ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను.
మరి నా మీద ఎందుకు బొర్రుతున్నావు? కింద వండుకోవచ్చుగా.
నాకు ప్లేస్ లేదు కదా అందుకనే.
కింద ప్లేస్ లేదా?
లేదు.
అదన్నీ ఏంటి? ప ఉమ్, పడుకో మరి.
అదా బండ. ఆ బండ బండ ఉంటే చల్ల ఉంటుంది.
నేను పని చేసుకోవాలి కదా.
నే నువ్వు పని అయిపోయింది కదా.
అయిపోతే నిన్ను వండబెట్టాలనా?
అవును.
ఆ, కష్టమవుతుంది రోజు నీతోటి.
నాకు నాకు కూడా
ఆ, ఎట్లా వేయగాలి నీతోటి?
నాకు కూడా అట్లే గాలి.
ఉమ్, ఏం చేయాలి, ఎట్లా వేయాలి, బాధ అవుతుంది నీతోటి. ఉమ్,
నేనేం చేయాలి, ఎట్లా చేయాలి, నీతో బాధ అవుతుంది.
నాతోటా? నీతో నాకు బాధ అవుతుంది. ఉమ్, రోజు చెప్పిన మాట వింటలేవు.
రోజు చెప్పిన మాట వింటున్నావు,
ఉమ్,
రోజు చెప్పిన మాట వింటలేవు.
నేనా? ఏం చెప్పినావు నువ్వు నాకు? ఏం చెప్పినావు నువ్వు నాకు?
ఏం చెప్పలే.
హోంవర్క్ రాయమన్నా రాసినావా?
ఆశ ఇప్పుడు
ఎప్పుడు? ఇప్పుడు రేపు స్కూల్ ఉందా?
ఇప్పుడు ఉంది.
పోతావా?
పోదా.
సరే, రేపు నువ్వే రెడీ అయిపో.
ఎవరు రెడీ చేస్తారా నేను రోజు?
నానా
మరి నాన్న అట్లా అనొచ్చా మాటలు?
అనొచ్చు అనొచ్చు అనొచ్చు.
ఆ? అనొచ్చా? నీకు రోజు స్నానం ఎవరు చేయిస్తారు?
అట్లా నువ్వే
నేనా?
నువ్వు
ఎవరు రెడీ చేస్తారు?
నువ్వే
స్కూల్కి ఎవరు పోతారు?
నానా
లంచ్ ఎవరు వండుతారు?
నువ్వే
మరి చెప్పిన మాట వినాలి కదా, పేరెంట్స్ చెప్పిన మాట వినాలి కదా.
వింటున్నా.
నువ్వు ఈయన ఫేసేనా ఇది?
పేస పేస
నేను లక్ష్మీ టీచర్తో చెప్తా,
ఎందుకు
చెప్పిన మాట అస్సలు వింటలేడు అని.
వింటున్నా వింటున్నా చెప్పిన మాట.
లేడా?
ఇప్పుడు ఈడ ఈడ
నోట్లు వింటున్నావా?
ఈడింటున్నా. ఏ ఆ క్లిప్ క్లిప్ నాది. ఏ
నీకు నీకు నవ్వు ఎట్లా వస్తుంది? ఏడుపు ఎట్లా వస్తుంది?
ఇట్లా వస్తాయి.
ఏడుపు అది దగ్గు వస్తుంది.
ఏడుపు
ఎట్లా సిగ్గుపడతావు? అయ్యా
ఇట్లా
ఇటు చూడు ఒకసారి. కోపం ఎట్లా వస్తుంది చూపి. కోపం కోపం రా ఇట్లా. చెప్ ఇయ్యా.
క్లిప్పే నాది.